కూటమి 2 నెలల పాలన చూసిన ప్రజలు మాజీ ముఖ్యమంత్రి వై.ఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత మిస్సయ్యామో అని బాధపడుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు మందపాటి శేషగిరిరావు అన్నారు. ఆదివారం గుంటూరు నగరంలో వైఎస్ఆర్సీపీ ఈస్ట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మందపాటి శేషగిరిరావు మాట్లాడారు. ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీలను ప్రకటించిన టీడీపీ ఇప్పుడు ఎన్నికల హామీలను అమలు చేయడం సాధ్యం కాదని చేతులు ఎత్తడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, సానుభూతి పరులను టార్గెట్ చేసి హత్యలు, దాడులు చేయడం బాధాకరమని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో కూర్చున్న తర్వాత మహిళలకు, చిన్నారులకు రక్షణ లేకుండా పోయిందన్నారు. రాష్ట్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలు కావడం లేదని, మంత్రి నారా లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని నిప్పులు చెరిగారు.
బాబాసాహెబ్ రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనలో సంక్షేమాన్ని కానీ, సంక్షేమ పథకాలను కానీ పేదవాడికి అత్యంత దగ్గరగా తీసుకొచ్చి పేదవాడి ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా, ముఖ్యంగా దళిత బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతి కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల్ని ఈ రాష్ట్రానికి అందించిన మరో అభినవ అంబేద్కర్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం గురించి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి మాజీ మంత్రివర్యులు పెద్దలు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు నిన్న వెంకటపాలెంలో టెంపుల్కి వెళ్ళి మీడియా మిత్రులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పవర్ని అందించలేని వ్యక్తిగా, ఈయనకి వీరి సలహాదారులు వీళ్ళకి మధ్యలో ఏదో ఒక సుప్రీం పవర్ ఉంది. ఆయన వల్ల కూడా ఏది కాదు. ఆ క్యాప్టెన్ ఈ సుప్రీం పవరే పవర్ నడుపుతూ ఉంటుంది. కల్కి సినిమాకు సంబంధించిన ఏమంటారు దాన్ని, కాంప్లెక్స్. ఆ కాంప్లెక్స్లో ఎన్నో అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మారాలి అని అంటున్నాడు. పెద్దలు మాణిక్యవరప్రసాద్ గారి పట్ల నాకు చాలా గౌరవభావం ఉంది, ఉండేది. తను కాంగ్రెస్ పార్టీలో రెండుసార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి మంత్రిగా చేసి అత్యంత అనుభవాన్ని గడించి ఆ తరువాత టీడీపీ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. సరే, అక్కడున్న పరిస్థితులు ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా వస్తానని, వస్తున్నానని అంతా అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తలుపులు బార్లా తెరిచారు, నన్ను రమ్మంటున్నారు అని చెప్పారు. సరే, ఎందుచేతనో తను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటం జరిగింది. ఆ తరువాత అక్కడ వేతనాల కమిటీ చైర్మన్గా వారిని నియమించటం, ఆ తరువాత ఎమ్మెల్సీ ఇవ్వటం, నీకు అక్కడ ప్రాధాన్యత కల్పించారు. నువ్వు మరలా దాన్ని కాదనుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చావో తెలియదు. నిన్నెవరు రమ్మని పిలిచిందేం కాదు, నువ్వు వచ్చావు. సరే, వస్తే నేను జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవంగానే చూశారు. రావడంతో నీకు ఎమ్మెల్సీ మరలా రెన్యువల్ చేయటం, నిన్ను ఎమ్మెల్సీగా శాసన మండలికి పంపించటం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధానాన్ని రాష్ట్ర ప్రజలంతా తెలుసు. అదేవిధంగా మీకు గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నీకు ఈ జిల్లాలోనే అత్యంత కీలకమైన బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. ఆ తదుపరి తాడికొండ నియోజకవర్గానికి నిన్ను ఇన్ఛార్జిగా పెట్టడం, అంటే నియోజకవర్గానికి అభ్యర్థిగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిన్ను పెడితే నియోజకవర్గం ప్రజలు చాలామంది నిన్ను వ్యతిరేకిస్తూ వచ్చి పార్టీ ఆఫీసులో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రాష్ట్ర నాయకత్వానికి కానీ చెప్పుకుంటే నువ్వు ఆ పరిస్థితుల్ని సమన్వయం చేసుకోలేని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో వేరే అభ్యర్థికి అక్కడ క్యాండిడేట్గా నియమించడం జరిగింది. ఎన్నికలు రాబోయే ముందు మరి ఏ ఉద్దేశంతో మీరు వెళ్ళారో మరలా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. అది కూడా ఆఖర భోగి, ఆఖర భోగిలో కూడా ఆఖరిలో కూర్చోవటం, నీకక్కడ ఏమాత్రం ప్రాధాన్యత లేని పరిస్థితుల్లో మీడియా అటెన్షన్ని డ్రా చేసి మీడియా అటెన్షన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోనో లోకేష్ గారి దృష్టిలోనో పడి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇది ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఇది మూడోసారి. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి ఇట్లాగే మాట్లాడారు. నా ఫోన్ ట్యాపింగ్ అన్నారు. ఫోన్ ట్యాపింగ్ మీది ఏదైనా జరిగితే చట్టబద్ధంగా దాంట్లో మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాని మీద ప్రొసీడ్ అయితే పోద్ది కదా. మీడియా ముందుకు వచ్చేసి నా ఫోన్ ట్యాపింగు సజ్జల రామకృష్ణారెడ్డి గారే చేయించారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఇదంతా నడుపుతూ ఉన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు నన్ను జగన్ గారిని కలవనీయట్లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారానే ఈ వ్యవహారం అంతా నడుస్తుంది అని అప్పుడు గగ్గోలు పెట్టారు. ఆ ఎపిసోడ్ అయిపోయింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో ఇక్కడ అసెంబ్లీలో వారికి తగిన ప్రాధాన్యత, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వకపోగా అత్యంత హేయంగా, అత్యంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న విధానం నేను అందరూ చూస్తూనే ఉండారు. రాష్ట్రంలో శాసనసభలో ఆ రోజు ఏం జరిగింది, వారిని ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయించారు? ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, సీట్లు ఎన్ని అనేది కౌంటబుల్ కాదు. ప్రజల గొంతుకుని, ప్రజల అవసరాన్ని, ప్రజలకు ఏం కావాలో ప్రజాపక్షాన పోరాడే ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుణ్ణి ఎంత అవమానకరంగా ఆ రోజున జరిగింది ప్రజలకి తెలుసు, మీకు తెలుసు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి కదా. ఈ రోజున మళ్ళీ ఒక కొత్త పల్లవి ఎత్తుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. నేను దళితుడినే, నేను ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినవాడిని. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గౌరవంగా, ఎంత మర్యాదగా, ఎంత చిన్న వ్యక్తినైనా ఎంత దగ్గరకు తీసుకుంటారో, ఏ విధంగా ఆప్యాయంగా ఆత్మీయంగా ఉంటారో మేము కళ్ళారా చూసాం, మేము అనుభవిస్తూ ఉన్నాం. మాకు ఇచ్చే ప్రాధాన్యత ఉంది, మాకంటే కూడా మీకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. మేము పార్టీ అనౌన్స్ చేయకముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తూ ఉన్నాం. మాకంటే మిమ్మల్ని అత్యధికంగా ప్రేమించారు, మాకంటే మీకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. అయినా కూడా.